గుడ్ ఆఫ్టర్నూన్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నదీం. నేను జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ కర్నూలులో జనరల్ మేనేజర్ కార్పొరేట్స్గా పనిచేస్తున్నాను. ఈరోజు మన రాధా మానస సుజుకి షోరూమ్ మరియు నవ్యాంధ్ర మెకానిక్స్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు ఒక మెడికల్ క్యాంప్ చేయబోతున్నాం. ఇక్కడ దాదాపు 500 పైన జనాలు వచ్చి ఇక్కడ ఫ్రీ స్క్రీనింగ్ చేయించుకున్నారు. ఇక్కడ ఈరోజు ప్రముఖ general physician, MD CEO doctor Chandrasekhar sir, ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ రవిబాబు సార్, ప్రముఖ కార్డియాలజీ డాక్టర్ రాఘవేంద్ర సార్, వీళ్ళందరూ ఇక్కడ వచ్చి జనాలకు అందరికి పరీక్ష చేసి మెయిన్ ఇన్వెస్టిగేషన్.
షోరూమ్ వాళ్ళ ఆధ్వర్యంలో, నవ్యాంధ్ర మెకానిక్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో జెమ్ కేర్ కామినేని తరఫున హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరికీ కూడా హెల్త్ చెకప్ జరగాల. ఏదన్నా దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, బీపీ కానీ, షుగర్ కానీ, బోన్ ప్రాబ్లం ఉన్నా కూడా మనము అర్లీగా డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తే ఈ హార్ట్ అటాక్లు కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, లేదా నరాల జబ్బులు కానీ రాకుండా ప్రివెంట్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. సో హెల్త్ క్యాంప్ మేజర్గా చేయడానికి ఉద్దేశమే ముందే రోగాలు రాకుండా కనుక్కోవడం లేదా రాకుండా ప్రివెంట్ చేయడానికి తగు సూచనలు, జాగ్రత్తలు చెప్పడానికి కుదురుతుంది. Thank you.
ఇది ఏమి అంటే, మెయిన్గా మనం అందరం కోరుకోవడం, ఫస్ట్ ముందు చూసుకుంటే ఏదానికైనా ట్రీట్మెంట్ ఉంటుంది. ఏదైనా ముందు తర్వాత అందరూ వచ్చేసి కంపల్సరీ 6 మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్ ఒకసారి చెక్ చేసుకుంటేనే అందరు ఏదైనా ట్రీట్మెంట్ తొందర చేయగలుగుతాం. లేదంటే చాలా కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సార్ వాళ్ళు సహకరించి మొత్తం అందరినీ ఇంకా ఎక్కువ చేయాలనే కోరికతో అందరికీ చెప్తున్నా, సార్ వారికి కోరుతున్నాము. ఇంకా ఇటువంటివి ఇంకా పెద్దగా చేయాలనేది కాన్సెప్ట్.
Thank you sir.
KV.